నమస్కారం. విశ్వంలో కృష్ణబిలాలుంటాయి, నక్షత్రాలు పేలిపోతుంటాయి, ఇలాంటి ఎన్నో అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. మరి వీటన్నింటినీ భారతదేశం తన సొంత కన్నుతో ఎలా చూస్తోందో ఎప్పుడైనా ఆలోచించామా? ఆ కన్నే ఆస్ట్రోశాట్. ఇది మరేదో కాదు, భారతదేశపు మొట్టమొదటి అంతరిక్ష పరిశోధనాశాల. విశేషమేంటంటే ఇది పదేళ్లుగా అంతరిక్షంలో అద్భుతాలు చేస్తూనే ఉంది. ఈరోజు దాని కథేంటో వివరంగా చూద్దాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా ఆస్ట్రోశాట్ ప్రయాణం ఎలా మొదలైందో చూద్దాం. ఆ తర్వాత దాని టెక్నాలజీ ఏంటి, అది ఎలాంటి అద్భుతమైన పనులు చేస్తోంది, ఇంకా భారత సైన్స్కి ఇది ఎంత పెద్ద మైలురాయిగా నిలిచింది, చివరిగా మన దేశంలోని ఇతర అబ్జర్వేటరీస్ నెట్వర్క్లో దీని స్థానమేంటో కూడా చర్చిద్దాం. మొదటగా ఆస్ట్రోశాట్ సాధించిన ఒక అసాధారణమైన విజయం గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే అంతరిక్షంలో ఏకంగా పదేళ్ల సుదీర్ఘ ప్రయాణం పూర్తి చేయడం. ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన కంటికి కనిపించని దాన్ని ఎలా చూడగలం? ఉదాహరణకి కృష్ణబిలాలు. అవి కాంతిని కూడా తమలోకి లాగేసుకుంటాయి. మరి అలాంటి అదృశ్య విశ్వరహస్యాలను ఛేదించడం ఎలా? ఇదిగో, ఇదే ఖగోళ శాస్త్రవేత్తల ముందు ఎప్పుడూ ఉండే అతిపెద్ద సవాలు.
అయితే ఆ సవాలుకు మన భారతదేశమిచ్చిన సమాధానమే ఆస్ట్రోశాట్. ఇది మామూలు టెలిస్కోప్ కాదండోయ్. ఎలాగంటే ఒకే వస్తువును ఒకేసారి మనం రకరకాల కళ్లద్దాలతో చూస్తే ఎలా ఉంటుందో అలాగనమాట. ఇది కూడా ఎక్స్రే, అతినీల లోహిత కిరణాలు, మనం చూసే మామూలు కాంతి, ఇలా అన్ని రకాల లైట్స్లోనూ విశ్వాన్ని గమనిస్తుంది. నిజానికి ఇదే దీని అసలు ప్రత్యేకత.
ఇక్కడే అసలు అద్భుతముంది. నిజానికి దీన్ని కేవలం ఐదేళ్ల కోసమే పంపారు. అంతరిక్షంలోని కఠినమైన పరిస్థితుల్లో అంతకాలం పనిచేస్తే గొప్ప అనుకున్నారు. కాని ఆస్ట్రోశాట్ ఏకంగా అన్ని అంచనాలను తలకిందులు చేసి పదేళ్లుగా నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంది. ఇది మన భారత ఇంజనీర్ల నైపుణ్యానికి, ఈ మిషన్ ఎంత పటిష్టంగా ఉందో చెప్పడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏముంటుంది?
సరే, మరి ఎంత గొప్పగా పనిచేస్తోందంటే అసలు ఈ ఆస్ట్రోశాట్ ఉపగ్రహంలో ఏముంది, దాని టెక్నాలజీ వెనుకున్న సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆస్ట్రోశాట్ వెనక ఉన్న సైన్స్ చాలా సింపుల్ అండి. ఒకసారి ఆలోచించండి. ఒక డాక్టర్ కేవలం ఎక్స్రే చూసి మన ఆరోగ్యం గురించి పూర్తి వివరాలు చెప్పగలరా? చెప్పలేరు కదా. ఎంఆర్ఐ, బ్లడ్ రిపోర్ట్ అన్నీ చూస్తారు. అచ్చమలాగే ఆస్ట్రోశాట్ కూడా ఒక నక్షత్రాన్ని కేవలం ఒకే రకమైన కాంతితో కాకుండా ఎక్స్రే, యూవీ, ఆప్టికల్ ఇలా అన్ని కోణాల్లో ఒకేసారి చూస్తుంది. అప్పుడే కదా దాని పూర్తి కథ మనకర్థమయ్యేది.
ఇప్పుడు చూడండి, ఈ టేబుల్లో ఆస్ట్రోశాట్కి ఉన్న రకరకాల కళ్ళు ఏంటో మనం చూడొచ్చు.
ఒకవైపు అత్యంత శక్తివంతమైన ఎక్స్రే కిరణాల్ని పట్టుకునే టెలిస్కోపులున్నాయి. అంటే విశ్వంలో ఎక్కడైతే భయంకరమైన వేడి ఉంటుందో వాటినివి పసిగడతాయి. మరోవైపు మన మామూలు కంటితో చూసే కాంతిని గమనించే సాధనాలు ఉన్నాయి. చెప్పాలంటే దీని చూపు నుండి ఏదీ తప్పించుకోలేదు. అదెప్పుడంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేను. ఆ రోజు ఇస్రోకి అత్యంత నమ్మకమైన రాకెట్ పిఎస్ఎల్వి సి థర్టీ ఆస్ట్రోశాట్ను తన భుజాలపై మోసుకుని నింగిలోకి దూసుకెళ్లింది. అప్పట్నుంచి అది భూమికి సుమారు ఆరు వందల యాభై కిలోమీటర్ల ఎత్తులో మన గ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ విశ్వరహస్యాలను ఛేదించి మనకు పంపిస్తూనే ఉంది. సరే, ఇంత పవర్ఫుల్ టెలిస్కోపును అసలెందుకు తయారుచేశారు? దీని టార్గెట్ ఏంటి? అది ఏ విశ్వరహస్యాలను ఛేదించడానికి అంతరిక్షంలోకి వెళ్ళింది? ఇప్పుడు ఆ ఇంట్రెస్టింగ్ విషయాలేంటో చూద్దాం. ఆస్ట్రోశాట్ యొక్క ప్రైమరీ టార్గెట్ ఏంటంటే విశ్వంలోనే అత్యంత భయంకరమైన, హింసాత్మకమైన ప్రదేశాలు. ఉదాహరణకి కంటికి కనిపించే ప్రతీదాన్ని మింగేసే కృష్ణబిలాలు. ఇంకా ఒక చిన్న నగరమంత సైజులో ఉండి మన సూర్యుడికన్నా ఎక్కువ బరువుండే న్యూట్రాన్ నక్షత్రాలు. వీటి నుంచి వచ్చే విపరీతమైన శక్తిని స్టడీ చేయడమే దీని మెయిన్ పని. ఇంకాస్త లోతుగా వెళ్తే ఆ న్యూట్రాన్ నక్షత్రాలున్నాయి కదా, వాటి చుట్టూ ఉండే మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ అంటే అయస్కాంత క్షేత్రాలు మన భూమి కన్నా లక్షల కోట్ల రెట్లు పవర్ఫుల్గా ఉంటాయి. వాటిని ఖచ్చితంగా కొలవడం ఆస్ట్రోశాట్ మరో ముఖ్యమైన పని. ఈ డేటాతోనే ఆ నక్షత్రాల పుట్టుక, మరణం వెనుక ఉన్న రహస్యాలు మనకు తెలుస్తాయి. చూశారా ఆస్ట్రోశాట్ ఎంత వర్సటైల్ అని? దాని పని కేవలం బ్లాక్ హోల్స్, న్యూట్రాన్ స్టార్స్ని చూడటమే కాదు. ఇంకా ఏమేం చేస్తుందంటే, ఎక్కడైనా కొత్త నక్షత్రాలు పుడుతున్నాయా అని వెతుకుతుంది. న్యూట్రాన్ స్టార్స్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని కొలుస్తుంది. విశ్వంలో హఠాత్తుగా వెలిగే కొత్త ఎక్స్రే సోర్సెస్ని కనిపెడుతుంది. ఇంకా మొత్తం విశ్వాన్ని అతినీలోహిత కాంతిలో సర్వే చేస్తుంది. సో దీని రీసెర్చ్ లిస్ట్ చాలా పెద్దది. సరే, ఇదంతా టెక్నికల్ విషయం. మరి ఈ ఆస్ట్రోశాట్ మిషన్ వల్ల మన భారతదేశానికి, మన సైన్స్కి ఎంత మేలు జరిగింది, ఆ నేషనల్ ఇంపాక్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆస్ట్రోశాట్ ప్రభావం కేవలం ఆకాశంలోనే ఆగిపోలేదు. భూమి మీద కూడా దాని ఇంపాక్ట్ చాలా పెద్దది. ఎలాగంటే, ఒకటి, ఇంత కాంప్లెక్స్ స్పేస్ అబ్జర్వేటరీని మనమే స్వంతంగా డిజైన్ చేసి ఆపరేట్ చేయగలమని ప్రపంచానికి చూపించాం. రెండు, దీనివల్ల మల్టీ వేవ్లెంత్ ఆస్ట్రానమీలో ఇండియా ఒక గ్లోబల్ ప్లేయర్గా నిలబడింది. మూడు, మన సైంటిఫిక్ కీర్తి పెరగడంతో అంతర్జాతీయంగా ఎన్నో దేశాలు మనతో కలిసి పనిచేయడానికి ముందుకొచ్చాయి. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, మన యూనివర్సిటీల్లో ఆస్ట్రోఫిజిక్స్ రీసెర్చ్ ఊపందుకుంది. సో ఇది కేవలం ఒక ఉపగ్రహం కాదు, మన దేశ సైన్స్ పురోగతికి ఒక ఇంజిన్ లాంటిది. ఈ మాటలు వింటే చాలు, ఆస్ట్రోశాట్ ప్రాముఖ్యత ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది అంతరిక్ష విజ్ఞానంలో భారతదేశం సాధించిన స్వావలంబనకు, మన శాస్త్రీయ సత్తాకు నిలువుటద్దం.
అయితే ఆస్ట్రోశాట్ ఒంటరి యోధుడు కాదు. భారతదేశపు ఖగోళ పరిశోధనల సైన్యంలో ఇది ఒక ముఖ్యమైన సైనికుడు మాత్రమే. అంటే మన దగ్గర ఇంకా చాలా అబ్జర్వేటరీలు ఉన్నాయి. ఇప్పుడు ఆ బిగ్ పిక్చర్ ఏంటో చూద్దాం. విశ్వాన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి స్పేస్ నుంచి, ఇంకొకటి భూమి మీద నుంచి. ఆస్ట్రోశాట్ స్పేస్లో ఉంది కాబట్టి మన భూ వాతావరణం అడ్డు లేకుండా ఎక్స్రే, యూవీ కిరణాల్ని స్పష్టంగా చూడగలదు. కాని లదాఖ్లోని హాన్లేలో ఉన్న మన ఇండియన్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీ భూమి మీద నుంచి ఆప్టికల్, ఇన్ఫ్రారెడ్ కిరణాల్ని అధ్యయనం చేస్తోంది. అంటే కొన్ని పనులకు స్పేస్ బెస్ట్, మరికొన్నింటికి భూమి. రెండింటినీ మనం ఉపయోగిస్తున్నామంటే మన అప్రోచ్ ఎంత కంప్లీట్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. చూడండి, మన దగ్గర ఉన్న అబ్జర్వేటరీల లిస్టు ఎంత పెద్దదో. ఎక్స్రే సిగ్నల్స్ని ప్రత్యేకంగా కొల్చేందుకు ఎక్స్పోసాట్, మన సూర్యుడిని స్టడీ చేసేందుకు మొట్టమొదటి సోలార్ మిషన్ ఆదిత్య ఎల్ వన్, హిమాలయాల్లో ఎత్తైన ప్రదేశంలో ఉన్న హాన్లే అబ్జర్వేటరీ, ఎప్పట్నుంచో సూర్యుణ్ణి గమనిస్తున్న కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ. ఇలా ఒకటేమిటి, మన పరిశోధనల నెట్వర్క్ చాలా విస్తృతమైనది. మొత్తానికి పదేళ్లపాటు ఆస్ట్రోశాట్ మనకు విశ్వంలోని ఎన్నో అద్భుతాలను చూపించింది. అది మనకొక కొత్త కిటికీని తెరిచింది. మరిప్పుడు ఆలోచించాల్సిన ప్రశ్నేంటంటే, ఈ బలమైన పునాది మీద నిలబడి మన నెక్స్ట్ జనరేషన్ అబ్జర్వేటరీలు ఈ అనంత విశ్వంలోని ఇంకెన్ని చీకటి రహస్యాలను ఛేదించడానికి సాహసిస్తాయి? భవిష్యత్లో?